Okay, good morning friends. నేను మీ brother Srinivas, Vestige crown director, one lakh plus income earner. Friends, ఇక్కడ మన వెస్టీజ్లో మన ఇంట్లో వాడేటువంటి రెగ్యులర్ ఫుడ్ సప్లిమెంట్స్ ఒకసారి మనం చూసినట్లయితే ఇది మన ఇల్లు అనమాట. మన ఇంటి లోపల మనము సిఎంబి డ్రాప్స్ వాడుతున్నాం, విటమిన్ బి ట్వెల్వ్ వాడుతున్నాం, దాంతో పాటుగా కొలెస్ట్రాల్ వాడుతున్నాం, దాంతో పాటుగా నూనె వాడుతున్నాం, దాని తర్వాత క్యాడ్బెరీ వాడుతున్నాం, తర్వాత లివర్ హెల్త్, తర్వాత కిడ్నీ హెల్త్, తర్వాత వైటల్, తర్వాత టాక్స్ క్లీన్, తర్వాత calcium, Q ten, aloe vera, neem, glucosamine, sea buckthorn,
అమ్మా, నీళ్ళు వస్తున్నాయి, waiting.
hair skin X,
ఇప్పుడే కంప్లీట్ అయింది.
spirulina, flax oil.
సరే మరి.
Friends, ఇవన్నీ కూడా మనం రెగ్యులర్ వాడేటువంటి ఫుడ్ సప్లిమెంట్స్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెస్టేజ్లో ఉన్న డిస్ట్రిబ్యూటర్ సప్లిమెంట్స్ అన్నీ కూడా వాడండి, ఆరోగ్యంగా ఉండండి, ఇమ్యూన్ పవర్ పెంచుకోండి. Thank you, wish well. ఒకసారి ఎన్ని ఉన్నాయో ఒకసారి కౌంట్ చేద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు.
ఏంది?
చూడండి, ఇవి రెగ్యులర్గా నేను వాడేటువంటి supplements.
ఏం చేస్తున్నా? ఒకటేసారి.
Okay, thank you, wish well.